ఏంది మీనా హోమ్ రెమెడీ కాకుండా ఇంకేదో చెట్లను చూపిస్తున్నావు మాకు అనుకుంటున్నారా? హాయ్ అందరికీ, welcome back to my channel. ఎంత పెద్ద బిస్కెట్ అవుతుందని అస్సలు అనుకోలేదు. మామూలుగా మనం బయట అల్లం తీసుకుంటాం కదా, అట్లా తీసుకున్నప్పుడు నాకు అందులో మంచి మొలకెత్తిన అల్లం వచ్చిందనమాట. దాన్ని నేను ఏం చేసినాను, మేబీ మంచిగా అవుతుందేమో అని చెప్పేసి పెట్టిన. అంటే చెట్టు ఏమంటారు కింద మంచిగా అల్లం వస్తుంది కావచ్చు, మనమే అల్లంని చేసి మరీ మంచిగా టీలో వేసుకోవచ్చు, అందరికీ చూపించవచ్చు, షో ఆఫ్ చేయొచ్చు అనుకున్నా. కానీ ఇంత పెద్ద బిస్కెట్ అవుతుందని అస్సలు అనుకోలేదు. యాక్చువల్గా ఇది పెట్టి నేను టూ మంత్స్ అవుతుంది టూ మంత్స్ అవుతుంది. చెట్లు చాలా పెద్దగా వచ్చేసినాయి. ఇక్కడ చూస్తున్నారా మీరు, నేను half the half of the కెమెరాకే మీకు ఇట్లా కనిపిస్తుంది, బట్ న్యాచురల్గా చూస్తే మాత్రం పెద్దగా అయినాయి అనమాట చెట్లు. సరే ఇంకా టూ మంత్స్ అవుతుంది కదా, సరే కొంచెమైనా వచ్చి ఉంటుందిలే అని చెప్పేసి నేను ఏం చేసిన అంటే ఆ చెట్లు తీసినాను. చెట్లు తీసి చూస్తే కొంచెం ఏర్లు ఉన్నాయి, కానీ కింద ఏమంటే జిన్ అల్లం వచ్చినట్టు ఏం అనిపించలేదు నాకు. సరే మేబీ కింద ఉంటుందేమో, మనం టూ మంత్స్ అయింది కదా పెట్టి, ఇంకా మస్తు వచ్చిందేమో, చిన్న చిన్న కాదు పెద్దగా వస్తాయేమో అని చెప్పేసి ఇంకా నేను ట్రై చేసిన అనమాట కింది కిందికి తోచి చూడనీకి. అట్లా ట్రై చేసినా కూడా అది కూడా బిస్కెట్ అయింది. ఫైనల్గా నాకు ఏమర్థమైందంటే అసలు అల్లం అట్లా పెడతారా పెట్టారా అనేది పెద్ద డౌట్ వచ్చింది. మీకు ఎవరికైనా తెలిస్తే డెఫినెట్గా నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేను ఎంత డిసప్పాయింట్ అయినా అంటే మస్తు నవ్వుకున్నా. ఇది నాకు గుర్తుండడానికి తీసుకున్నా అనమాట యాక్చువల్గా. సో మీకు కూడా ఎట్లా ఎలా అనిపిస్తుంది ఇట్లా మనం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్న తర్వాత అది మనం అనుకున్నట్టు జరగకపోతే చాలా డిసప్పాయింట్మెంట్ ఉంటుంది కదా. Not only ఇట్లా ఇట్లాంటి విషయాల్లో, జనరల్గా మనం దేని మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకపోతేనే హ్యాపీగా ఉంటామేమో మేబీ. సో నేనైతే ఇట్లా మొత్తం తవ్వి చూసినాను, ఈ అల్లం కాదు కదా, సో ఏం కనిపించలేదు. మీరెవరైనా మీ చేతులతో ఇట్లా జింజర్ పెట్టి సక్సెస్ అయ్యి అది ఎట్లా తీయాలి అంటే, I mean ఎన్ని మంత్స్కి అది మంచి గ్రో గ్రో అవుతుంది, మీకు ఏమైనా ఐడియా ఉంటే నాకు డెఫినెట్గా డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో చెప్పండి. లాస్ట్కి ఏం చేసినా అంటే నేను ఆల్రెడీ తీసేసిన చెట్లకి కొంచెం లైట్గా ఏర్లు ఉన్నాయి కింద. సరే ఓకేలే మళ్ళీ ఇక పెడదాము అని చెప్పేసి ఇక వాటిని లోపలికి పెట్టి మంచిగా పెట్టేసిన. ఇక రోజు నీళ్ళు పోస్తా. నాకు తెలిసి డెఫినెట్గా కింద అల్లం అయితే రాదు, ఏదో నా ప్రయత్నం నేను చేస్తున్నా. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు డెఫినెట్గా చెప్పండి. ఇది ఈరోజు వీడియో. నేను డెఫినెట్గా మళ్ళీ వన్ మంత్కి చెప్తా.